స్కౌట్ అండ్ గైడ్స్ వ్యవస్థాపకులు బెడెన్ పావెల్ నూట అరవై ఏడవ జన్మదిన వేడుకలు గురువారం గోదావరిఖని ఆర్సీఓఏ క్లబ్ ఎదురుగానున్న బెడెన్ పాల్ పార్క్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ హాజరై బెడెన్ పాల్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ప్రపంచ చరిత్రలో బెడెన్ పాల్ ఒక నూతన ఒరవడిని స్థాపించి ప్రపంచ వ్యాప్తంగా నిస్వార్థ సేవలో ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా నిలిచారని, దేశ సేవలో ఒక సైనిక వ్యవస్థలే వీరి సేవలు మరవలేనివని కొనియాడారు. ఈ సందర్భంగా స్కౌట్ అండ్ గైడ్లకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వివిధ పాఠశాలల నుండి వచ్చిన రెండు వందల మంది స్కౌట్ అండ్ మరియు గైడ్స్లతో శాంతి ప్రగతి యాత్ర చేశారు. అనంతరం స్కౌటింగ్ గురించి వివిధ మెలకువలను, రెస్క్యూ టీం, ఫస్ట్ ఎయిడ్ చికిత్స గురించి, ప్రాణాపాయ పరిస్థితుల్లో తీసుకోవాల్సిన చర్యల గురించి వివరించారు. స్కౌట్ అండ్ గైడ్స్ కు వివిధ ఆటల పోటీలు, శిక్షణ తరగతులు నిర్వహించారు.
జాతి ఏ ఏదైనా ఒక జాతి అభివృద్ధిలోకి వస్తుందన్న ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వరల్డ్ థింకింగ్ డే ఇదేంటంటే ముఖ్యంగా చిన్నారుల్లో సోదర భావాన్ని, ఫ్రెండ్షిప్ని, సిస్టర్హుడ్ని, అట్లాగే గర్ల్ ఎంపవర్మెంట్ వీటిని సాధించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రపంచం మొత్తం టేకప్ చేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా నేడు చాలా చక్కగా ఈ ఆవరణలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. స్కౌట్స్ అండ్ గైడ్స్ వారి ఆధ్వర్యంలో చాలా చక్క చాలా చక్కటి సేవా కార్యక్రమాలు సంస్థ తరఫున నిర్వహిస్తారు. బహుశా మీకు తెలిసే ఉంటుంది, లాతూర్ భూకంపాలు వచ్చినప్పుడు కానీ, తర్వాత తర్వాత ఇంకొకసారి ముఖ్యంగా డీడీకే వన్ ఇంక్లైన్ నుంచి పాపారావు గారు ఉండే మెకానికల్ చార్జర్, తను ఉన్నప్పుడు ఏ చిన్న సేవా కార్యక్రమాలు ఉన్నా కానీ భారతదేశంలో చాలా ప్లేస్లకు వెళ్ళారు. ముఖ్యంగా భూకంపాలు జరిగినప్పుడు ఒక బిల్డింగ్ మధ్యలోంచి మనుషులు తీయాల్సిన అవసరం ఉండే. అప్పుడు Paparao and team, D D K one incline team ఉండే, మనోడు కూడా అప్పుడు దేవేంద్ర కూడా కం దాంట్లో ఒక మెంబర్ ఉండే. ఒక బిల్డింగ్లో ఒక నలుగురు చిక్కుకున్నారు. అప్పుడు సిస్టమేటిక్గా ఏ విధంగానైతే అండర్గ్రౌండ్లో వుడెన్తోని చెక్క దిమ్మ తుంట అంటాం మనం, వుడెన్ పీసెస్తోని దిమ్మలు కడతారు. అదేవిధంగా చాలా చక్కగా దిమ్మలు కట్టేసి ఆ నలుగురిని సేవ్ చే సేవ్ చేయడం జరిగింది.
ఆహ్లాదకర వాతావరణంలో ఈ కార్యక్రమం జరుపుకుంటాం. ఇంతకు ముందు ఇదే scouts and guides Singareni school, Sacred Heart school అట్లా బాగా ప్రాముఖ్యంగా మంచిగా మనం జరుపుకునేది. ఇప్పుడు కొంచెం సన్నగిల్లినట్టు అనిపిస్తుంది. దీన్ని దీనిలో భాగంగా ఇంకా మనము మన జిఎం సార్ గారు ఇక్కడే ఉన్నారు, దీనికి కావాల్సిన నిధులు కూడా అరేంజ్ చేస్తారు. మీరు ఇంకా ఇంకా దీన్ని అభివృద్ధి చేసి భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ను ఆర్జీవన్ ఏరియాలోనే మంచి విధంగా ప్రోత్సహిస్తారు. కాబట్టి మీరు కూడా దీనికి ముందుకు వచ్చి చేయాలని దేవేందర్ గారిని, బుచ్చయ్య గారిని, అలాగే సీనియర్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అందరినీ కోరుతా ఉన్నాను. కాకపోతే ఇక్కడ ఈ ఏదో గేట్ కావాలని కూడా అడిగారు సార్, తొందరలోనే అరేంజ్ చేస్తారు. దీనికి గేటు అరేంజ్ చేయాలి. అదేవిధంగా షెడ్డుకు రేకులు కూడా ఖరాబ్ అయినాయి, కిచెన్కు ఏదో మెస్ లాంటిది ఏర్పాటు చేయాలని, వీటన్నిటినీ సార్ తొందరలోనే అరేంజ్ చేస్తారు. మీరు ఇంకా ఇంకా దీన్ని స్కౌట్ అండ్ స్కౌట్స్ అండ్ గైడ్స్ను ఇంకా బాగా అభివృద్ధి చేసి మన ఆర్జీవన్కే వన్నె తెస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో A G M personnel C H Lakshminarayana, C M O A ఉప అధ్యక్షులు Perumalla Srinivas, A I T U C branch secretary Rangu Srinivas, environment అధికారి ఆంజనేయ ప్రసాద్, సీనియర్ పీఓ బంగారు సారంగపాణి, జ్యోతి లక్ష్మీకుమారి, స్వర్ణలత వీరారెడ్డి, Durga Prasad, scout masters Ramachandar Rao, M Gattumallu, A Devender, K Buchaiah Kumar, Sambaiah, Singareni high school, Srirama Vidyanikethan high school, Saint Paul high school పాఠశాల స్కౌట్ అండ్ గైడ్స్ విద్యార్థులు పాల్గొన్నారు.